మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పసిడి ధరవరల్లో అప్ డౌన్స్ కొనసాగుతున్నాయి. అంటే గత కొంతకాలంగా ఈ బంగారు ఆభరణాల ధరల విషయంలో అయితే తరచుగా మార్పులు చోటు చేసుకుంటున్న పరిస్థితి. బంగారు ఆభరణాల ధరల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో ఒక విధంగా, అంతేకాకుండా ఏపీలో విజయవాడ, విశాఖపట్నం, అనంతపూర్, కర్నూలు లాంటి ప్రాంతాల్లో మరో విధంగా ఉంటున్నాయి. బంగారు ఆభరణాల ధరల విషయం అనూహ్య మార్పులు ఎందుకు చోటు చేసుకుంటాయి ముందుగానే తెలుసుకుని సుమన్ టీవీ ప్రేక్షకుల గురించి ప్రయత్నం చేస్తాను. మీరు నాతో రండి. ప్రస్తుతం మనతో శ్రీ లక్ష్మీ నరసింహ జ్యువెలర్స్ నిర్వాహకులు అఖిల్ ఉన్నారు. తనతో మాట్లాడి ఈ బంగారు ఆభరణాల ధరల విషయంలో ఈ వ్యత్యాసాలు ఎందుకు చోటు చేసుకుంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అఖిల్ గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ గోల్డ్ ధరవరల్లో ఈ అనూహ్య మార్పులను ఎందుకు చోటు చేసుకుంటున్నాయండి?
ఇప్పుడు ఉండే ప్రజెంట్ గ్లోబల్ జియోపాలిటికల్ టెన్షన్స్ ఒకటి, తర్వాత ఆర్థిక వ్యవస్థలు, అలాగే ఇప్పుడు కరెంట్గా నెక్స్ట్ వచ్చేసి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని ప్రైజెస్ అనేవి హెచ్చుతగ్గులు అవుతున్నాయి. సో ఎందుకు కరెక్ట్ రీజన్ అనేది తెలియదు, కానీ ప్రైజెస్ అయితే బాగా హైక్ అవుతున్నాయి. అండ్ అలాగే ఆ, జనాలకు ఒక అసెట్ లాగా అనమాట, కంపేర్ టు రియల్ ఎస్టేట్ కానీ ఏదన్నా అవ్వనండి, బంగారం అనేది ఎప్పుడైనా ఏ, ప్రజలకు అందుబాటులో ఉండి ఏ ఫంక్షన్కైనా చిన్న వస్తువు తీసుకోవడానికి లేదా పెద్ద వస్తువు తీసుకోవడానికి ఏ ఫంక్షన్ ఉన్నా బంగారం అనేది కామన్. అది చిన్న తరగతి కుటుంబం అనుకోండి, పెద్ద తరగతి కుటుంబం అనుకోండి. కాకపోతే దాన్ని వాళ్ళకి ఎప్పుడన్నా అవసరం ఉంది అంటే వెంటనే డబ్బులు అవుతాయి. కానీ అదే పొలాలు ల్యాండ్లలో అయితే మీకు టైం అనేది తీసుకుంటారు. కానీ బంగారులో నాకు ఈరోజు పర్లేదు, ఒక ఐదు రూపాయలు నష్టమైనా పర్లేదు అనుకుంటే మీకు అమౌంట్ అనేది త్వరగా వస్తుంది. అండ్ అలాగే మీకు ల్యాండ్ మీద పెట్టి లోన్స్ ఇచ్చేదానికన్నా గోల్డ్ లోన్స్ అనేవి కూడా ఈజీ అయిపోయాయి ప్రజలకు. సో అన్నిటి మీద బేస్ చేసుకుంటే ఈ ప్రైజెస్ అనేవి హెచ్చుతగ్గులు అవుతుంది.
అట్ ప్రెసెంట్ తులం బంగారు ధర ఏ విధంగా ఉంది? ఈ ధర భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశం ఉందండి?
ఫ్యూచర్లో బంగారు ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అది ఎందుకు రీజన్ అనేది మీకు ఇందాక కూడా చెప్పాను, జ- ఆ, మన ఆర్థిక వ్యవస్థల వల్ల. అండ్ అలాగే మీకు ఫ్యూచర్లో అయితే బంగారు ధరలు పెరుగుతాయి. ఈరోజు కరెంట్ వచ్చేసి మార్కెట్ ఆ, వచ్చేసి లక్ష అరవై ఒక్క వెయ్యి ఉంది బంగారు ధర.
గత రెండు రోజుల క్రితం ఎంత ఉండిందండి?
గత రెండు రోజుల క్రితం లక్ష యాభై రెండు వేలు, లక్ష యాభై ఐదు వేలు ఉండింది తులం.
మార్చి నెల నుంచి సాధారణంగా పెళ్లిళ్ళ సీజన్ అనేది ప్రారంభమవుతుంది. అయితే ఇప్పుడు కేవలం ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ బంగారు ధరవరలు అయితే అనూహ్య మార్పులకు గురవుతున్న పరిస్థితి. గతంతో పోలిస్తే ఇప్పుడు తాజాగా అంటే బంగారు అయితే దాదాపు లక్ష ఎనభై వరకు ధరలు పెరిగాయి. అంటే తులం బంగారు ప్రస్తుతం అయితే కర్నూలు మార్కెట్లో అయితే లక్ష అరవై వేలకు చేరుకుంది. అంటే ఈ గతంలో రియల్ ఎస్టేట్ భూమి ఉన్న నేపథ్యంలో వర్తకులు కావచ్చు, రై- రైతులు కావచ్చు, ఎవరైనా తమ వద్ద ఉన్న డబ్బుతో బంగారు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇన్వెస్ట్ చేసే, తమ వద్ద ఉన్న డబ్బులను రై- రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇన్వెస్ట్ చేసేవారు. అయితే ప్రస్తుతం ఈ బంగారు ఆభరణాల ధరల విషయంలో ఈ ధరలు అనేవి అనూహ్య మార్పులకు గురవుతున్న నేపథ్యంలో రైతులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, ఎవరైనా కూడా తమ వద్ద ఉన్న కొద్దిపాటి మొత్తాలతో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసి దాచుకుంటే భవిష్యత్తులో లాభిస్తుందనే అభిప్రాయాన్ని కర్నూలు నగరంలో చెరపయ్యలో ఉన్న బంగారు వ్యాపారులను వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వికాస్, నందకిషోర్, సుమన్ టీవీ, కర్నూలు ఉమ్మడి జిల్లాలు.